Welcome to Article19. చేవెళ్లలో జరిగిన అత్యంత భయంకరమైన బస్సు ప్రమాదంలో 28 మంది ప్రాణాలను కోల్పోయారు. జాతీయ రహదారిని విస్తరించకపోవడం వల్ల, ఇప్పటికే ఉన్న రహదారిని రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా మరమ్మతులు చేయకపోవడం వల్ల ఏర్పడిన ఒక గుంత ఈ ప్రమాదానికి కారణం అయింది. ప్రభుత్వాలు మారినా ఆ జాతీయ రహదారి తలరాత మాత్రం మారలేదు. విఐపీలు, సినీ ప్రముఖుల భూములను కాపాడుకోవడం కోసమే ఆ జాతీయ రహదారి విస్తరణ కోసం జరపాల్సిన భూసేకరణను సకాలంలో జరపలేదనే ఆరోపణ వినిపిస్తోంది. స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య తన వర్గ నాయకుల భూములను కాపాడుకోవడం కోసమే ఉద్దేశపూర్వకంగా భూసేకరణను అడ్డుకున్నారనే ప్రచారాలు విపరీతంగా వినిపిస్తున్నాయి. అందుకోసమే ఆయన పార్టీ మారారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అసలు చేవెళ్ల బస్సు ప్రమాదానికి ఎవరు బాధ్యులు? సామర్థ్యానికి మించి ప్రయాణికులను ఎక్కించిన ఆర్టీసీ డ్రైవర్దా? మహిళలకు ఉచిత బస్సు పథకం పెట్టి బస్సుల సంఖ్యను తగ్గించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానిదా? బాధ్యత రాహిత్యంగా ట్రిప్పర్ను నడిపిన ట్రిప్పర్ డ్రైవర్దా? గుంతలు పడ్డ రోడ్డులను మరమ్మతులు చేయని రహదారులు భవనాల శాఖదా? పోయిన 28 ప్రాణాలకు ఎవరిది బాధ్యత? ప్రభుత్వం ఇచ్చే ఎక్స్గ్రేషియా వారి నష్టాలను పూడ్చగలుగుతుందా? వారి కడుపు కోతను తగ్గించగలుగుతుందా? మృతుల కుటుంబాలకు జరిగిన నష్టానికి ఎవరు బాధ్యులు? ఆత్మీయులను కోల్పోయిన ఆ బాధితుల కన్నీటికి సమాధానం చెప్పేది ఎవరు? తల్లిదండ్రులను కోల్పోయి అనాథలైన ఆ బిడ్డల భవిష్యత్తుకు భరోసా ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రపంచాన్ని చూడని ఆ పసిబిడ్డలెందుకు తమ ప్రాణాలను కోల్పోవాలి? 15 నెలల పసిబిడ్డతో సహా తన ప్రాణాలను కూడా కోల్పోయిన ఆ మహిళ మృతదేహాన్ని చూసిన ఈ భారత వ్యవస్థలకు సిగ్గురాదా? రోడ్ల మరమ్మతులు చేయడానికి ప్రజల జేబుల నుండి గుంజుతున్న లక్షల కోట్ల రూపాయల ట్యాక్సులు సరిపోవడం లేదా? వ్యవస్థలో పనిచేసే వ్యక్తుల ఆర్థిక లాభాల కోసం ప్రజలు తమ ప్రాణాలను ఎన్నిసార్లు కోల్పోవాలి? ఇటీవల కాలంలో ప్రమాదాలు ప్రమాదవశాత్తు జరగడం లేదు, ప్రభుత్వ నిర్లక్ష్యాల కారణంగా జరుగుతున్నాయి. చేవెళ్ల ప్రమాదం ఈ దేశంలో జరిగిన మొదటి ప్రమాదం కాదు, ఇదే ఆఖరిది కూడా కాదు. లక్షలాది మంది ప్రాణాలు రోడ్డు పాలైతున్నా గానీ ఈ వ్యవస్థలకు, ఈ వ్యవస్థలను నడిపించే నాయకులకు సిగ్గెందుకు రావడం లేదు? వారిలో మార్పు రావాలంటే ఇంకెన్ని ప్రాణాలు గాలిలో కలవాలో?